బాలుగాడు తను చాలా వేదన పడుతూ ఉంటాడు. నాకు కావాల్సింది అదే, నువ్వు బాగా చేశావు అంటే, ఏంటండి మీకు ఎలా తెలుసు అని అంటే, నేను ఫంక్షన్కి వచ్చినప్పుడు చూశాను అని సంజయ్ అంటాడు. నాకు కావాల్సింది ఇదే అని అంటాడు. ఇంతలో మీనా ఫోన్ చేస్తుంది కదా, ఫోన్ రింగ్ అవుతుంది. మోనిక అయితే ఫోన్ చూసి ఫోన్ పక్కన పెట్టేస్తుంది. ఇక సంజు, నువ్వు చాలా బాగా మారిపోయావు, ఇలా ఫోన్ తీయకుండా ఫోన్ కూడా దూరం పెట్టేశావు, అలాగే మీ వాళ్ళకు దూరంగా ఉండు, నువ్వు ఇలా దూరంగా ఉంటే మా ఇంట్లో ఏదో ఒక మూల పడి ఉండవచ్చు, లేకపోతే ఇంట్లోంచి బయటకు గెంటేస్తానని సంజయ్ అంటాడు. మోనిక అయితే బాలు గురించి మీనా గురించి తెలుసుకుని బాధపడుతుంది. కానీ సంజయ్ గురించి ఏమీ చేయలేక మౌనంగా ఉండిపోతుంది. మరోవైపు మనోజ్కి నిద్ర పట్టదు. ఇక ఆ లెటర్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక రోహిణిని లెగ్గొడితే తను తిడుతుందని తన ఫోన్ తీసుకుని బయటకు వచ్చి వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తాడు. ఇక ప్రభావతి అయితే మంచి నిద్రలో ఉంటుంది. ఇక ఫోన్ చూసుకుని ఏంటి ఈ టైంలో వీడు ఫోన్ చేస్తున్నాడు అని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏరా ఈ టైంలో చేశావు అంటూ చాలా నెమ్మదిగా మాట్లాడుతుంటే, అమ్మ నిద్రపోతున్నావా అని అడుగుతాడు. లేదురా బిర్యానీ చేస్తున్నాను అని అంటుంది. చికెనా మటనా అని అడుగుతాడు. ఏంట్రా నీకు ఆటలుగా ఉందా, ఇంకెప్పుడు తిండి ధ్యాసేనా, అయినా ఈ టైంలో బిర్యానీ ఏం చేస్తాను, ఆ మాత్రం కూడా ఆలోచించలేవా, ఎందుకు ఫోన్ చేసి తెచ్చావో చెప్పు అని అంటే, అమ్మ ఒకసారి కిందకి రా అమ్మా అని అంటాడు. ఈ టైంలో ఎందుకురా అని విసుక్కుంటుంది. లేదమ్మా నీకు ఒకటి చెప్పాలి, వెంటనే రా అంటే, సరే ఏం చేస్తాను తప్పుతుందా, చేస్తాను వస్తాను అని అంటుంది. ఇక మనోజ్ అయితే ప్రభావతి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలో ప్రభావతి కిందకు వస్తుంది. ఏంట్రా ఎందుకు అర్ధరాత్రి ఫోన్ చేసి నన్ను కిందకి రమ్మన్నావు, వెళ్ళి శుభ్రంగా నిద్రపోవచ్చు కదా అని అంటే, లేదమ్మా నాకు ఒకళ్ళు లెటర్ ఇచ్చారమ్మా అంటే, ఏంట్రా లెటర్ అని అడుగుతుంది. అమ్మా ఎవరి వల్ల, నా చుట్టూ ఉన్న వాళ్ళ వల్లే నాకు సమస్య వస్తుందని ఆ లెటర్లో ఉందమ్మా అంటే, ఇక ప్రభావతి కూడా ఏంట్రా నీ వలన ఇంట్లో వాళ్ళకి బయట వాళ్ళకి కూడా సమస్యలు వస్తాయి, నీకెందుకు వస్తాయి, నువ్వేదో పొరపాటుగా చదువు ఉంటావు, అది సరిగ్గా చదువు అంటే, కాదమ్మా ఈ లెటర్లో ఇదిగో నువ్వే చూడు అంటూ ఇక ఆ లెటర్ ప్రభావతికి చూపిస్తాడు. ఏంటి ఇది ఎవరో ఆడుకోవడానికి రాసుంటారు, ఈ మాత్రం దానికి నిద్ర లేపి ఇప్పుడు ఈ అర్ధరాత్రి పంచాయతీ ఏంటంటే, అమ్మ అది కాదు నా చుట్టూ ఉన్న వాళ్ళంటే రోహిణి మీద నాకు అంటే, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, నేనైతే ఇంకా చెంపదెబ్బైనా కొట్టి వదిలేస్తాను, అదే రోహిణి అయితే మెడలో తాళి తీసి మొహాన్ని కొట్టేసి వెళ్ళిపోతుంది, నా దగ్గర అంటే అన్నావు కానీ రోహిణి దగ్గర మాత్రం ఏమీ మాట్లాడకు అని అంటుంది. అది కాదమ్మా మరి ఈ లెటర్లో ఉన్నది అంటే, చీ నర్మే, నువ్వు ఒకరిని మింగేసి రకమే కానీ నీకు ఎవరు
నీకు ఎవరు సమస్యగా మారరు, నువ్వే అందరికీ సమస్య.
ఇక నాకు నిద్ర వస్తుంది, నేను వెళ్తాను అని అంటుంది ప్రభావతి. మరి ఈ లెటర్ సంగతి ఏంటమ్మా అంటే, ఏమో అదంతా నాకు తెలీదు, నువ్వే చూసుకో అంటూ ప్రభావతి వెళ్ళిపోతుంది. తర్వాత రోజు ఉదయం బాలు ఫ్రెండ్ వస్తాడు. ఇక మీనా అయితే రాన్నయ్య అని అంటుంది. మీనా ఆ కీస్ తెచ్చి ఇవ్వి అని అంటే సత్యం ఏంట్రా అంటే, అదే నాన్న నేను కొత్త కారు కొన్నాను కదా, అది బయట వాళ్ళకి ఎందుకు, వీడికే అద్దెకి ఇద్దామని అనుకుంటున్నాను, అందుకనే వీడిని రమ్మన్నాను అంటే, నీ ఐడియా చాలా బాగుందిరా, బయట వాళ్ళకన్నా తినకివ్వడమే మంచిది, అయినా మీ ఇద్దరి స్నేహం అలాంటిది అని అంటాడు. ఇక మనోజ్ అయితే ఏంటి కొత్త కారా, అది పాత కారు కదా అని అంటాడు. అవునరా, నువ్వైతే నీ మామగారు ఇచ్చిన డబ్బులతో ఆ కారు కొనుక్కున్నావు, నేను నీకులా కాదు కదా అని అంటుంటే ఇక రోహిణి మనోజ్తో నువ్వు ఆగు అని మనోజ్ని ఆపుతుంది. మీనా నీ చేతులతో ఆ కీస్ రాజేష్కి ఇవ్వు అని బాలు అంటే, పెద్దవారు మావయ్య గారు ఉన్నారు కదా, మావయ్య గారు ఇస్తారు అని అంటుంది. ఇక సత్యం చేతికి కేసు ఇచ్చి మావయ్య గారు మీరే అన్నయ్యకి ఇవ్వండి అని అంటుంది. రాజేష్ కారు కీస్ తీసుకుని సత్యం దగ్గర ఆశీస్సులు తీసుకుంటాడు. ఇక రాజేష్ బాలు నువ్వు ఇలాగే కారు మీద కారు కొని పెద్ద బిజినెస్ మ్యాన్ అవ్వాలి అని అంటే, ఏంటి వాడిని బిజినెస్ మ్యాన్ అంటున్నావు, నేను బిజినెస్ చేస్తున్నాను అని మనోజ్ అంటాడు. ఇక మీనా అయితే అవునవును బిజినెస్ చేస్తున్నారు, అన్నీ ఆయన దగ్గరే నేర్చుకోవాలి, మర్రల దగ్గర నగలు పట్టుకెళ్ళిపోయి అమ్మేసుకోవడం, ఇక గుడి ముందు కూర్చొని అడుక్కోవడం, ఇంట్లో నలభై లక్షలు మాయం చేసేయడం, అన్నీ ఆయన దగ్గరే నేర్చుకోవాలన్నయ్య అంటూ ఇక వెటకారంగా మాట్లాడుతుంది. ఇక రోహిణి అయితే ఏంటి మీనా నువ్వు మనోజ్ గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అంటే, మరి మీ ఆయన మా ఆయన గురించి తక్కువగా మాట్లాడితే నేను ఊరుకుంటానా, మా ఆయన్ని ఎవరైనా ఏమైనా అంటే అసలు ఊరుకోను అని ఇక మీనా అంటుంటే ప్రభావతి ఇక ఆపవే, ఏదో రెండు పాత కార్లు కొన్నంత మాత్రాన బిజినెస్ చేసేసినట్లేనా అని అంటుంది. ఏమన్నారు అంటూ ఇక మీనా అయితే చాలా సీరియస్ అయిపోతుంది. ప్రభావతి ఒక్కసారిగా స్లో అయిపోతుంది. రోహిణి కూడా మీనా ఏంటి ఇలా ఎదురు తిరుగుతుంది అని అనుకుంటుంది. ఇక మీనా ఛాలెంజ్ చేయబోతుంటే బాలు ఆగాగు, ఇప్పటికే నువ్వు రెండు ఛాలెంజ్లు చేశావు, ముందు అవి నిలబెట్టుకోనివి, తర్వాత మూడో ఛాలెంజ్ చేద్ది గాని అని మీనాని ఆపుతాడు.
మరోవైపు మనోజ్ అయితే ఇక తను పార్కులో కలిసి తిరిగిన ఫ్రెండ్ను రమ్మని చెబుతాడు. తన ఫ్రెండ్తో తన సమస్య చెప్పుకుంటాడు. నన్ను ఏదైనా గురూజీ దగ్గరికి తీసుకువెళ్ళు, నేను నా జాతకం చూపించుకుంటాను అని అంటే ఇక ఆ ఫ్రెండ్ అయితే మనోజ్ని ఒక గురువు గారి దగ్గరికి తీసుకువెళ్తాడు. అతను జాతకం చూసి నువ్వు త్వరలో ప్రమాదంలో పడబోతున్నావు. ఎలా స్వామి, ఏం ప్రమాదం అని అంటే, ఆ ప్రమాదం గురించి నేను చెప్పలేను, కానీ నువ్వు చాలా ఇబ్బంది పడిపోతావు, నీకు పెద్ద సమస్యే ఎదురవుతుంది అని చెప్తాడు. ఇక ఆ మాటతో మనోజ్ చాలా టెన్షన్ పడిపోతాడు. మరి దీనికి పరిష్కారం ఏంటి అని అడిగితే, ఇక నువ్వు చేయాల్సిందల్లా నేను చెప్పిన రంగు బట్టలు కట్టుకోవాలి, బట్టలే నీ ప్రాణాల్ని కాపాడుతాయి అంటే ఇక రోజుకొక కలర్ బట్టలు చెప్తాడు. ఏంటి స్వామి, ఈ బట్టలు వేసుకుంటే ఇంట్లో నన్ను జోకర్లా చూస్తారు అని అంటే, మరి నువ్వు సమస్యల నుంచి బయటపడాలంటే నేను చెప్పింది చేయాలి అంటాడు.